పుచ్చకాయ జ్యూస్ తయారీ విధానం చూస్తూ ఒక చిన్న కథను వినండి. పెద్దల్ని ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఒక జంట. పెళ్లి చేసుకున్న ఐదు సంవత్సరాల వరకు సంతోషంగా అన్యోన్యంగా ఉన్నారు ఆ జంట. పెళ్ళైన మూడు సంవత్సరాలకి ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన రెండు సంవత్సరాల వరకు భార్యతో కొడుకుతో సంతోషంగా ఉన్నాడు భర్త. కానీ వీళ్ళ జీవితంలోకి ఒక అమ్మాయి రావడంతో భర్తలో మార్పు వచ్చింది. ఆఫీస్లో పనిచేసే అమ్మాయితో సన్నిహితంగా ఉన్నాడు భర్త. భార్యను కొడుకును అశ్రద్ధ చేయటం మొదలుపెట్టాడు. భర్తలో వచ్చిన మార్పును గమనించిన భార్య భర్తను నిలదీసింది. అలా భార్యాభర్తల మధ్యలో గొడవలు జరిగేవి. ఒక రోజున భర్త భార్యను కొడుకును వదిలేసి భర్త ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. భర్త కోసం భార్య ఎదురు చూసినా భర్త జాడ తెలియలేదు. ప్రేమ పెళ్లి చేసుకున్నందుకు పుట్టింటి వాళ్ళ సహకారం కూడా అందలేదు. కానీ భార్య మనోధైర్యంతో జాబ్ చేస్తూ కొడుకును చూసుకుంటుంది. అలా ఆరు నెలలు గడిచిపోయాయి. ఒక రోజున సడన్గా భర్త ఇంటికి తిరిగి వచ్చాడు. ప్రియురాలు చేతిలో మోసపోయిన భర్త భార్యను క్షమించమని వేడుకున్నాడు. కొడుకు కోసం భర్తను క్షమించింది ఆ భార్య. పుచ్చకాయ జ్యూస్ కోసం పుచ్చకాయ ముక్కల్ని ఒక మిక్సర్ జార్లోకి తీసుకుని చిటికెడు ఉప్పు, పుదీనా, కొన్ని నీళ్లు వేసుకుని జ్యూస్ చేసుకోవాలి. ఇందులోకి కావాలంటే సబ్జా గింజలను కూడా కలుపుకుని తాగొచ్చు.